సో, అంటే ఇప్పుడు నార్మల్‌గా మీరొచ్చారు. అంటే కొ- ఇంతవరకు అసలు దాని గురించి తెలీదు. ఇక్కడ సంస్కృతి, సంప్రదాయాలు అంతా తెలీదు.
తక్కువ. తక్కువ.
భాష గూడా అసలు తెలీదు.
భాషలు అస్సలు, అస్సలు నేను
సో, ఎక్కువ లాంగ్వేజెస్ ఉన్నది ఇండియానే. <chuckles> చాలా లాంగ్వేజెస్ ఉంటాయి.
ఉంటాయి. ఉంటాయి.
సో, మీరు ఆ చదివేటప్పుడు ఆ వన్ ఇయర్ కోర్స్ ఏదైతే ఉందో ప్రోగ్రామ్‌లో అప్పుడే తెలుగు మీద ఇంట్రెస్ట్ వచ్చిందా?
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే దాని తర్వాత?
అప్పుడు తెలుగు అ- అప్పుడే.
అప్పుడే.
అప్పుడే. అప్పుడే. యాక్చువల్లీ మొదటిసారిగా తెలుగు భాష విన్నప్పుడు వింతగా అనిపించింది. అస్సలు ఈ భాష ఏంటి అని అనిపించింది.
<giggles>
సో, ఆ సమయంలో ఒక రకమైన ఆక్స్- ఆసక్తి మొదలైంది అంటే ఆహ్, it's like a challenge కదా!
హ్మ్. అవునవును.
నేర్చుకోవడానికి. యాహ్!
అంటే నార్మల్‌గా ఇది మ్యాండేటరీ కాదు. మీ సబ్జెక్ట్‌లో టాపిక్ కాదు.
కాదు. కాదు.
ఏం లేదు. జస్ట్ మీ సొంత ఆసక్తితోనే కదా!
కాదు. అదే. అదే.
అంతగానం మిమ్మల్ని పర్టిక్యులర్‌గా మీరు నేర్చుకోవాలనేంతలాగా లాగిన ఏంటి అంత స్పెషాలిటీ ఏమనిపించింది?
అదే.
ఏ పాయింట్ మిమ్మల్ని డ్రాగ్ చేసింది?
ఇం-
తెలుగు నేను నేర్చుకోవాలి అని?
హ్మ్. యాక్చువల్లీ ఆహ్, భాషల మీద నాకు కొంచెం ఎక్కువ ఆసక్తి.
హ్మ్.
ఆహ్, అంతకుముందు లైక్ ఆహ్, నా యూనివర్సిటీలో ఫ్రె- ఆహ్, ఫ్రెంచ్ నేర్చుకున్నాను.
హ్మ్.
భాషల మీద కొ- ఆసక్తి కొంచెం ఎక్కువుంది.
ఓకే.
అందుకే తర్వాత ఆహ్, ఎవరైనా స్టడీ అబ్రాడ్ చేస్తే మీరక్కడ చాలా సీరియస్‌గా చదువుకుంటారని అనుకోరు.
హ్మ్.
ఆహ్, ఆ ఎడ్యుకేషనల్ అవకాశం ఏంటంటే ఆహ్, మీరు ఒక కొత్త దేశంలో ఉన్నారు.
హ్మ్.
ఆహ్, ఒక వేరే ఒక కొత్త యూనివర్సిటీలో ఉన్నారు.
అవును.
అలాంటి అనుభవాల గురించి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అడాప్ట్ చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆ!
అదే ఒక రకమైన ఎడ్యుకేషన్. సో, మీ కోర్స్ వర్క్ అవన్నీ ఎవరు మామూలుగా అమెరికన్ వాళ్ళు ఆహ్, స్టడీ అబ్రాడ్ చేస్తే ఆ సమయంలో ప్రత్యేకంగా స్టడీస్ అంత సీరియస్‌గా చేయరు.
అవును. అవును. అవునవును. <chuckles>
జస్ట్ ఎక్కువగా ఒక దేశంలో ఉండడం నేర్చుకోవాలి.
అక్కడ ఎక్స్‌ప్లోర్ చేయడం కొత్త ప్లేసెస్‌ని తెలుసుకోవడం.
అలాంటి యెస్. యెస్. అండ్ కొంచెం ఒక ఆహ్, జస్ట్ ఎవరైనా ఇక్కడికొస్తే కోర్సెస్ తీసుకుంటే కొంచెం లైక్ ఇష్ట ప్రకారంగా చేస్తారు.
హ్మ్. అవును. అవును.
సో, నేనైతే భాషల మీద ఎక్కువ ఆసక్తి ఉంది. అందుకే ఆహ్, తీసుకోవాలనుకున్నాను.
సో, అంటే ఇప్పుడు మీ ఆ వన్ ఇయర్ కోర్స్‌లో తెలుగు అనేది సంబంధం లేదు.
కాదు.
అదయిపోయిన తర్వాత స్టార్ట్ చేసారా?
లేదు.
తెలుగు మీద ఎక్కువ?
ఆహ్, యాక్చువల్లీ అప్పుడే ఒక తెలుగు I mean క్లా- పాఠాలు తీసుకునే ఆహ్, వినేదాన్ని.
అవును. హ్మ్.
అంటే మేమైతే యూఎస్‌లో లైక్ మేజర్స్ ఉన్నాయి కదా!
అవును.
సో, మీ మేజర్ కోసం కొన్ని అవసలు ఆహ్, తీసుకోవాల్సి ఉంటాయి.
ఓకే.
ఉంటుంది. లైక్ ఆహ్, కొన్ని ఆహ్, కోర్సులు తీసుకోవడం అవసరం.
అవును.
కానీ దాని తప్ప మీ మీ ఇష్ట ప్రకారంగా కోర్సులు తీసుకోవచ్చు. లైక్ క్లాసెస్ తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఆహ్, నాకు పూర్తిగా తెలీదు కానీ ఆహ్, ఇక్కడ ఇండియాలో ఎక్కువగా లైక్ ఒక కోర్స్ తీసుకుంటే మీ క్లాస్‌ల క్లాసులన్నీ ఆ కోర్స్‌లోనే ఉంటాయి కదా!
హ్మ్. అవును. అన్ని సబ్జెక్ట్స్ దానికి రిలేటెడ్ ఉంటాయి.
హ్మ్.
హ్మ్.
అదే. హ్మ్. అదే మా యూనివర్సిటీ అట్లా ఉండవు.
ఓకే.
సో, ఆహ్, జస్ట్ మీ కోర్స్ కోసం లైక్ ఒక్కసారి మ్యాథమెటిక్స్ ఆహ్, ఎనుకుంటే ఆహ్, దానికోసం కొన్ని కోర్సులు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది.
అవును. ఓకే. హ్మ్.
కానీ ఆ రిక్వైర్మెంట్స్ ఫుల్‌ఫిల్ చేస్తే దాని తప్ప మీ ఇష్ట ప్రకారంగా ఏమైనా క్లాసులు తీసుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు. ఓకే.
సో, అట్లాగే ఆహ్, స్టడీ అబ్రాడ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఏదైనా క్లాసులు ఆహ్, చే తీసుకోవచ్చు.
హ్మ్. నచ్చింది చదవచ్చు. <chuckles>
సో, అలా నేను కూడా ఒకసారి తెలుగు క్లాసెస్ తీసుకుంటానని అనుకున్నాను.
హ్మ్.
సో,